అందరికీ నమస్కారం. ఈరోజు మనం పిల్లల తెలివి అలాగే చదువులో ఏకాగ్రత పెరగడానికి, గుర్తుపెట్టుకునే శక్తి బలహీనంగా ఉన్నప్పుడు, పరీక్షల భయం అలాగే మరచిపోవడం ఎక్కువగా ఉన్న పిల్లల కోసం గణేశ స్తోత్రం గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో పిల్లలు ఎంత చదివినా ఏకాగ్రత లేకపోవడం, మరచిపోవడం, పరీక్షల ముందు భయం ఇలాంటి సమస్యలను చాలామంది తల్లిదండ్రులు ఎదుర్కొంటున్నారు. కానీ శాస్త్రాలు చెప్పిన ఒక చిన్న మార్గం ఉంది. అదే గణేశుడి స్తోత్రం. గణేశుడు అంటే బుద్ధికి అధిపతి, విద్యకు మూలదేవుడు, అడ్డంకులు తొలగించే దేవుడు. ఏ పని ప్రారంభించినా ముందుగా మనం గణేశుడిని ప్రార్థిస్తాం. అలాగే పిల్లల చదువు అనే ప్రయాణం మొదలయ్యే ముందు గణేశుడి ఆశీస్సులు తప్పనిసరి. ఇప్పుడు చెప్పబోయే ఈ స్తోత్రాన్ని మీ పిల్లలతో రోజు ఒక్కసారి జపింపజేయండి. స్తోత్రం ఏంటంటే, వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, ఓ వక్రతుండుడా, పర్వతం లాంటి శరీరంతో సూర్యుడిలా ప్రకాశించే దేవుడా, మా పిల్లల విద్యలో వచ్చే అడ్డంకుల్ని తొలగించు. ఈ ఒక్క స్తోత్రాన్ని మీ పిల్లలతో చదివిస్తే దాని ఫలితాన్ని మీరే స్వయంగా చూడొచ్చు. మంత్రం కంటే ముఖ్యమైనది తల్లిదండ్రుల నమ్మకం, అలాగే పిల్లలపై ధైర్యం. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు వెలుగులమయం కావాలంటే ఈ గణేశ స్తోత్రాన్ని ఈ రోజు నుంచే చదవడం ప్రారంభించండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇతర తల్లిదండ్రులతో కూడా షేర్ చేసి GanapatiBappa మోరియా అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.